అందరికీ నమస్కారం. రావణుడి చరిత్ర గురించి చెప్పే ముందు అందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరిస్తారని భావిస్తున్నాను. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణాల ప్రకారం రావణుడి జన్మ వెనుక ఒక శాప వృత్తాంతం ఉంది. శ్రీ మహావిష్ణువు నివాసమైన వైకుంఠానికి ద్వారపాలకులుగా ఉన్న జయుడు మరియు విజయుడు సనత్కుమారుల శాపం కారణంగా భూలోకంలో మూడు జన్మల పాటు విష్ణువుకు శత్రువులుగా జన్మించవలసి వచ్చింది. ఆ మూడు జన్మలలో త్రేతాయుగంలో జన్మించిన వారే రావణుడు మరియు కుంభకర్ణుడు. రావణుడు హిందూ ఇతిహాస రామాయణంలో ప్రధాన ప్రతినాయకుడు మరియు లంకా నగరానికి అధిపతి. అతన్ని తరచుగా పది తలల రాక్షస రాజుగా వర్ణిస్తారు. అయితే రావణుడు కేవలం దుష్టుడు మాత్రమే కాదు, అతను ఒక గొప్ప పండితుడు, మహాపరాక్రమవంతుడు మరియు పరమ శివభక్తుడు కూడా. రావణుడి తండ్రి విశ్రవసుడు. అతడు ఒక గొప్ప ఋషి మరియు పులస్త్య బ్రహ్మ కుమారుడు. రావణుడి తల్లి కైకసి. ఆమె ఒక రాక్షస యువరాణి. రావణుడి సోదరులు విభీషణుడు, కుంభకర్ణుడు. సోదరి శూర్పణఖ. సవతి సోదరుడు కుబేరుడు. అతను ఒక యక్షులకు రాజు మరియు సంపదలకు అధిపతి. రావణుడు బ్రాహ్మణ తండ్రికి మరియు రాక్షస తల్లికి జన్మించడం వలన అతనిలో అపారమైన జ్ఞానం మరియు విపరీతమైన అహంకారం, క్రూరత్వం రెండూ ఉన్నాయి. రావణుడు తన సోదరులతో కలిసి బ్రహ్మదేవుని కోసం ఘోరమైన తపస్సు చేశాడు. వారి తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై వరాలు కోరుకోమన్నాడు. రావణుడు తనకు దేవతలు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు మరియు ఇతర దైవిక శక్తుల చేతిలో మరణం లేకుండా వరం కోరుకున్నాడు. అయితే అహంకారంతో అతను మానవులను మరియు వానరులను అల్పంగా భావించి వారిని వరం నుండి మినహాయించాడు. ఈ వరం కారణంగానే అతడు దాదాపు అజేయుడు అయ్యాడు మరియు ముల్లోకాలను జయించగలిగాడు. వరాలు పొందిన తరువాత రావణుడు తన సవతి సోదరుడైన కుబేరుడిపై దండెత్తి అతని వద్ద నుండి లంకా నగరాన్ని మరియు పుష్పక విమానాన్ని బలవంతంగా లాక్కున్నాడు. అతను లంకను తన రాజధానిగా చేసుకుని రాక్షసులకు రాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. అతని పాలనలో లంక అపారమైన సంపద మరియు సైనిక శక్తితో వర్ధిల్లింది. అందుకే దానిని స్వర్ణ లంక అని కూడా పిలుస్తారు. రావణుడు గొప్ప పండితుడు, వేదాలలో నిష్ణాతుడు మరియు అసాధారణమైన వీణా విద్వాంసుడు. అన్నింటినీ మించి అతను పరమ శివభక్తుడు. ఒకసారి తన పుష్పక విమానంలో ప్రయాణిస్తుండగా అది కైలాస పర్వతం వద్ద ఆగిపోయింది. నంది అడ్డగించడంతో కోపగించిన రావణుడు తన బలాన్ని ప్రదర్శించడానికి కైలాస పర్వతాన్నే పెకిలించడానికి ప్రయత్నించాడు. శివుడు తన కాలి బొటనవేలితో పర్వతాన్ని నొక్కడంతో రావణుడి చేతులు దాని కింద నలిగిపోయాయి. బాధతో రావణుడు భయంకరంగా అరిచాడు. ఈ అరుపు కారణంగానే అతడికి రావణుడు అంటే భయంకరంగా అరిచేవాడు అని పేరు వచ్చింది. తన తప్పును గ్రహించిన రావణుడు శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి అక్కడికక్కడే అద్భుతమైన శివ శివతాండవ స్తోత్రం అశువుగా కంపోజ్ చేసి పాడాడు. ఆ స్తోత్రానికి ముగ్ధుడైన శివుడు అతన్ని క్షమించి చంద్రహాసం అనే శక్తివంతమైన ఖడ్గాన్ని బహుమతిగా ఇచ్చాడు.
ఒకసారి రావణుడి సోదరి శూర్పణఖ పంచవటిలో ఉన్న రాముడు మరియు లక్ష్మణులను చూసి మోహిస్తుంది. లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులు కోసి పంపిస్తాడు. తన సోదరికి జరిగిన పరాభవానికి ప్రతీకారం తీర్చుకోవడానికి రావణుడు మారీచుడి సహాయంతో శ్రీరాముడి భార్య అయిన సీతాదేవిని అపహరించి లంకకు తీసుకెళ్తాడు. సీతను అపహరించడమే రావణుడు చేసిన పెద్ద అధర్మం. అతని సోదరుడు విభీషణుడితో సహా చాలా మంది అతనికి నచ్చజెప్పడానికి ప్రయత్నించినా రావణుడు తన అహంకారంతో వినలేదు. సీతను తిరిగి తీసుకురావడానికి రాముడు వానర సైన్యంతో లంకపై దండెత్తుతాడు. భయంకరమైన యుద్ధంలో రావణుడు తన కుమారులు మరియు సోదరుడు కుంభకర్ణుడిని కోల్పోతాడు. చివరిగా రావణుడి గురించి ఒక మాట చెప్పుకుందాం. రావణుడు ఒక సంక్లిష్టమైన పాత్ర. అతను అపారమైన జ్ఞానం, శక్తి మరియు భక్తిని కలిగి ఉన్నప్పటికీ అతని అహంకారం, కామం మరియు అధర్మ మార్గం అతని సర్వనాశనానికి దారితీశాయి.
ఎంత గొప్పవాడైనా ధర్మాన్ని తప్పితే పతనం తప్పదు అనడానికి రావణుడి చరిత్ర ఒక ఉదాహరణ.